ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం తొంభై ఐదవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఎవరైతే దొంగ సన్యాసి వేషం వేసుకుని వాస్తవంగా దొంగ అయినా కూడా ఆ బట్టలు ధరించి ఆ ప్రశాం ప్రశాంతమైనటువంటి ఆ మనస్సు ఏర్పడిపోయిన తర్వాత ఇక నేను దొంగతనం చేయను, నేను నిజాయితీగా బ్రతుకుతాను అని రాజుగారు ఎన్ని ఇస్తానన్నా కూడా నాకేం అవసరం లేదు అని చెప్పడం జరిగింది. అందువల్ల మనం మారే ప్రయత్నం చేసుకోవాలి. ఋషికేశ్ వెళ్ళినా ప్రయోజనం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలని మన మనసు మారకుండా ఋషికేశ్ వెళ్ళాను, మానస సరోవరం వెళ్ళాను, కైలాసగిరి వెళ్ళాను, అరుణాచలం వెళ్ళానంటూ దీర్ఘాలు తీస్తే ప్రయోజనం లేదు. సన్యాసం కూడా ఒక డ్రెస్సే, అది కూడా ఒక డ్రెస్సే. దానివల్ల ఆశ పోదు. ఆశను జయించాలి ముందు. నువ్వు జయించాల్సిందేంటి? ఆశ ఏదైతే చాలు అనుకుంటావో ఆశలన్నీ తగ్గిపోతాయి. అందువల్ల నిన్న చెప్పినటువంటి విషయం అదే. జటినోముణ్ణి లుంచిత కేశ కాషాయాం ప్రభృత వేషంటూ ఒక గత శ్లోకంలో మనం చూసాం. ఇప్పుడు మరలా ఈరోజు కొత్త శ్లోకం ప్రారంభమవుతుంది. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచత్యాశాపిండం తదపి న ముంచత్యాశాపిండం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుంకరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
ఇంతవరకు మనం పొట్టకూటి కోసం వేషాలు వేసినటువంటి అనేక మంది సన్యాసులు చేసేటువంటి విన్యాసాలన్నీ కూడా మనం దర్శించాం. ఇక మనం అనుకున్నాం కదా, ఎవరిని వదిలిపెట్టలేదు. సంసార విషయం కూడా చెప్తున్నారు. అంగం గళితం దేహం తుండం అంటే ఎల్లకాలం ఈ శరీరం అలానే ఉంటుందా? దేహం సడలిపోతుంది. మనకు బాగా ఒక ఉదాహరణ చెప్పుకుంటే తెలుస్తుంది. ఒక కారు పాతబడిపోయింది, ఒక పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వాడి తలకి ఏమవుతుంది? అది పాతబడిపోయి అన్నీ కూడా ఇంజిన్ అంతా కూడా డౌన్ అయిపోయి, బ్యాటరీ డౌన్ అయిపోయి, దాన్ని ఏం చేయాలి అప్పుడు? ఎవరో ఒకరు తోస్తూ ఉండాల్సింది, ఎక్కడ ఎక్కడ ఆగుద్దో తెలియదు. అలానే వాడిన పాతకారులాగా ఈ దేహం కూడా అంతే. వృద్ధుడు పోతూ ఉంటాడు. అందరికి ఉన్నదే ఇది. మనం చూస్తే మనకు అర్థమవుతుంది, ఆ దృష్టితో చూడాలి. ఆ వృద్ధుడు వెళుతూ ఉంటాడు. ఎలా వెళ్తుంటాడు? ఒక కర్ర తీసుకుని పట్టుకొని ఊతగా తీసుకుని వెళుతూ ఉంటాడు. ఒక్కసారి దాన్ని గమనిస్తే మనకు అర్థమవుతుంది. రెండు శబ్దాలు వినపడతాయి, ఒకటి కాదు రెండు. ఒకటి, ఆ కర్ర తీసి ఒక అడుగు వేయంలోనే కర్ర కింద కొట్టినప్పుడు టక్మని అంటది. ఈ రెండోది, ఈ మోకాలు చెప్పులన్నీ అరిగిపోయి ఇంకో శబ్దం వస్తుంది. చూడండి, అది టక్కు, ఇది టిక్కు, ఇలా రెండు శబ్దాలు వస్తూ ఉంటాయి. దేహం శిథిలమైపోయింది, అది మనకు తెలుస్తుంది. ముండమంటే తల నరిసిపోయింది, తెల్లగా ముగ్గు చెప్ప అంటారు, అలా నరిసిపోయింది. అరే కొంతమందికి బట్టతల, ఇప్పుడు నాకుంది చూశారు కదా బట్టతల, ఇది సహజం. తర్వాత పళ్ళు ఊడిపోతున్నాయి. ఆ తర్వాత ఇక కర్రపోటు ఇందా అని చెప్పుకున్నాం మనం, కర్రపోటు వేసుకుంటూ నడుస్తూ వెళ్తున్నాడు. కానీ ఆశ అనే పెద్ద మూటని మోస్తున్నాడు. ఆ వయసులో కూడా ఆశ చావల. మరి జీవితంలో ఏమి సాధిస్తున్నట్లు ఒక్క ఆలోచన చేయండి. తొంభై ఏళ్ళు వచ్చినాయి, ఏమి సాధించాం అంటే వాస్తవంగా అతని వ్యక్తే కాదు, అందరి పరిస్థితి ఇదే కదా. అందరి పరిస్థితి ఈ విధంగానే ఉంది. శ్రమించకుండా ఎవరు సాధించలేరు, ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా ఒకటి సాధించాలంటే శ్రమ చెయ్యాలి.
మనం ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరి కోసం శ్రమ పడుతున్నాం. అందువల్ల ఏమైంది? బాధలు కష్టాలు ఏర్పడుతున్నాయి. వారి కోసం, మన కోసం కాదది. ఎవరైతే ప్రియమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం మనం కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళకే కాదు, కొంతకాలం నువ్వు చదివావు, చదువు కోసం అనేక ప్రాంతాలు తిరిగావు, తిరిగి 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 చదువుకున్నావు. మరి చదివిన తర్వాత దానివల్ల ప్రయోజనం ఏంటి? ఉద్యోగం వెతుక్కున్నావు, ఎక్కడెక్కడో తిరిగావు ఉద్యోగాల కోసం. ఒక సామాన్యమైన వ్యక్తి చేసే ఉద్యోగం కాదు, నువ్వు బాగా చదువుకున్నావు, ఓ సైంటిస్ట్ లాగా లేదా ఒక కంప్యూటర్ ఇంజనీర్ లాగా ఇట్లా బాగా చదువుకున్నవాడివి. నీకేం తగిన ఉద్యోగం కావాలని దానికోసం వెతికా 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 తీసుకున్నావు. తర్వాత ఏమైంది? నెల నెల డబ్బు వస్తుంది. అప్పుడు ఆలోచన చేసావు, ఈ డబ్బు అంతా నేనేం చేసుకోవాలి అంటే నాకు తోడు కావాలి అంటే ఏంది? మరలా తిరిగావు తిరిగావు తిరిగి ఎక్కడో నీకు నచ్చినటువంటి భార్యను చేసుకున్నావు. ఆ తర్వాత ఇద్దరుంటే ఏం తోచట్లేదని చెప్పని ప్రయత్నం చేసావు, మళ్ళీ బిడ్డలను కన్నావు. ఆ బిడ్డలను కన్న తర్వాత ఏం చేసావు? మరలా వాళ్ళ పెళ్ళిళ్ళు చేసావు, మరలా మనవలు ముది మనవలు, ఇంతే కదా, ఇదే జీవితం. పదవి విరమణ చేశావు, ఏం చేశావు నువ్వు? బ్రతుకంతా కూడా శ్రమించటమేనా నీకు? ఈ జీవితం ఉన్నంత వరకు శ్రమ పడటమేనా? కనీసం వృద్ధాప్యంలో కూడా విశ్రాంతి తీసుకోవాలని నీకు లేదా? అప్పుడు ఆశే, రిటైర్ అయిపోయావు. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా వెళ్ళి ఎక్కడో చోట పని చేస్తున్నావు. జాబ్ అదేమంటే నాకు తోచదండి, ఇంట్లో కూర్చుంటే నాకేం తోచట్లేదండి అని వెళుతున్నావు, మళ్ళీ శ్రమ పడుతున్నావు. మరి అప్పుడు నీ దేహం ఇంద్రియాలు సహకరిస్తాయా? ఇంత ముందున్న పటుత్వం ఎందుకుంటుంది? భోగానుభవం ఉన్నా నువ్వు అనుభవించలేవు. బాగా తినాలని ఉంది, తిన్నావు, తింటే మళ్ళీ భయమే కదా. చెప్పుకున్నాం కదా, భోగే రోగ భయం. భోగం ఎప్పుడైతే అనుభవించామో దానివల్ల రోగాలు వస్తాయని భయపడిపోతున్నావు నువ్వు మొత్తం కూడా. ఆశ తీరినా తీరకపోయినా దుఃఖం ఏర్పడుతుంది. ఆశ తీరింది కానీ మళ్ళీ ఇంకా కావాలని ఆశ ఏర్పడుతుంది.
తిన్నా దుఃఖమే, తినకపోయినా కూడా దుఃఖమే. అసలు నీకు వాస్తవంగా కావాల్సి ఏంటి ఒక్కసారి ఆలోచించి, నాకేం కావాలి, ఎంత కావాలి, అది ఒక్కసారి ఆలోచన చేసుకుంటే ఇంత ప్రయత్నం మనం చెయ్యం. చాలని రెండు పదాలు పడితే చాలు, నీ జీవితం చాలు ఆనందంగా గడిచిపోతుంది. ఎంత ఇచ్చినా చాలట్లేదు. ఒక్కసారి ఆలోచన ఆలోచన మార్చుకోవాలి. నాకు ఎప్పుడు రావాలి, ఎక్కడ రావాలి, ఎంత రావాలి, అవన్నీ కూడా నా ప్రారంధాన్ని బట్టి ఉంటుంది అని ఎప్పుడైతే ఆలోచన చేశావో నీకు శాంతి మిగులుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.